ఏలూరు జిల్లా పోలవరం మండలంలోని పోలవరంలో డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పోలవరం ఎంపీపీ వెంకరెడ్డి మాట్లాడారు. కార్యకర్తలు కానీ నాయకులు కానీ అధైర్యపడవలసిన అవసరం లేదని తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన ప్రభుత్వమే వస్తుందని, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో convener Bugga Murali, vice president Korasiti Srinivasu, society president Apparao, యువ నాయకుడు శ్యామ్, సిద్ధం వెంకటరత్నం, గొంతు వేణు, పులపర్తి ధర్మరాజు, కొండల దాదులు, M P T C Dhanalakshmi, town president Dasari Rani, cooption member Sheikh Chanu, పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు మన ఇక్కడ మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఓటర్సు అందరం కూడా వచ్చి ఈరోజు ఇక్కడ అంత ఘనంగా రాజశేఖర రెడ్డి గారి జయంతిని జరుపుకుంటున్నాం. ఈరోజు మనకి ఎలక్షన్ అయిన తర్వాత మనం అందరం కలిసి కలవటానికి ఇదే మార్గం, ఇదే ఫస్ట్ టైం అయింది. అంచేత ఇప్పటి వరకు మనం అందరం కూడా ఒక మీటింగ్ పెట్టుకోవడం కానీ ఇంకోటి కానీ ఏం జరగలేదు. ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో ఎవ్వరూ కూడా అధైర్యపడవద్దు, ఎవరిని లెక్క చేయొద్దు. అలాగని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎదరు ఎదటోళ్ళతో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. మనం అయితే ఎవరికి జడక్కర్లేదు. వాళ్ళు ఏదైనా తిరగబడి వచ్చారే మనం ఊరుకోని అవసరం లేదు. అందుచేత మీరందరూ కూడా చక్కగా ఇదే స్ఫూర్తితో మనం చేసేది ఏమీ లేదు, మనం చేసాం, ఎంత చేసామో ఏం చేసామో అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఇందాక ఆయన చెప్పినట్టుగా ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది. ఈ ఉన్న ట్వంటీ పర్సెంట్ ఓటు బ్యాంక్ అయినా మారలేదు. ప్రభుత్వ అధికారులు హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వ అధికారులు ఓడించారు. ఎందుచేతనంటే వాళ్ళకి రావాల్సిన ఎలివెన్స్లో ఇంకోటో ఎలివెన్స్ ఇంకేయో రావాల్సింది రాలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా వాళ్ళు పెట్టుకున్నారు తప్ప ప్రజల్లో మనం ఓడిపో ట్యాంపరింగ్ కూడా జరిగిందనేది హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. ఈ ఈవీఎం ట్యాంపరింగ్ వల్ల దానివల్ల మనం ఓడాం తప్ప ప్రజల్లో మనకి ఎక్కడా కూడా లోటు లేదు. ప్రజలు మనకి అన్యాయం చేయలేదు, హండ్రెడ్ పర్సెంట్ మనకి ప్రజలు న్యాయమే చేశారు. అయినప్పటికీ వీళ్ళు ఎందరూ తలకిందులు తప్పు చేసిన ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ మనకు వచ్చింది. అందుచేత మనం కూడా నిలబడే ఉన్నాం, నిలబడే ఉంటాం. మీరు ఎవరు కూడా అధైర్యపడొద్దు. అధైర్యపడకుండా మీరందరూ అలా ఉండండి. మీకు ఇక్కడ ఈ మండలంలో, నా మండలంలో, నే పోలవరం మండలంలో మీకు ఏ ఒక్క కష్టాలు నష్టాలు వచ్చినా మేమున్నాం. మండల కన్వీనర్ ఉన్నాడు, నాయకులు ఉన్నారు, నాయకురాళ్ళు ఉన్నారు. అందరూ కూడా ఓ ఏకదాటిగా ఎవరికి అన్యాయం జరిగినా ముందుండండి, పోలవరం ప్రజలందరికీ ఇక్కడ ఉండాలి. అంచేత మీరు అధైర్యపడద్దు. ఎవరు వచ్చినా మీరు తప్పులు చేయకండి. మీరు తప్పులు చేయకుండా ఉంటే, మనం తప్పు చేయకుండా ఉంటే, ఎదుటోడు తప్పు చేస్తే ఎదుటోడిని ఎలా బుద్ధి చెప్పాలో మనకు తెలుసు. అందుచేత మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఇదే కార్యక్రమాన్ని, ఇదే స్ఫూర్తితో మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి రాబోయే నాలుగు సంవత్సరాలు వద్దో, ఐదు సంవత్సరాలు వద్దో, లేదా మధ్యలోనే వచ్చేద్దామో ఎవడు చెప్పలేని పరిస్థితి. అంచేత పోరాటానికి మనం అంతా కూడా సిద్ధం. సిద్ధం అనే సభను మన మన బళ్ళ మీద ఇంకా ఉంది. ఎమ్మెల్యే గారి తాలూకా అని ఒకటి అంటున్నాడు, మేము జగన్ గారి తాలూకా మేము అందరం. పిఠాపురం అవి మనకు వద్దులే, పిఠాపురం వద్దు, పెద్దాపురం వద్దు, మేము జగన్ గారి తాలూకా. మోటార్ సైకిల్ మీద ఎమ్మెల్యే గారి తాలూకా, ఎంపీ గారి తాలూకా అని చెప్పేసి చెప్పుకున్నారు. అవి మనకు వద్దు, మనం జగన్ గారి తాలూకే. మనం అందరం కూడా జగన్ గారినే రాబోయే రోజుల్లో.